Shri prajavidyasala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు రొమ్ము పడిశము. ఈ రొమ్ము పడిశం వల్ల ఎక్కువగా ఊపిరితిత్తుల్లో వాపు రావడము, ఈ గ్యాస్ సిలిండర్ వల్ల కానీ కొన్ని సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. దగ్గు వస్తుంది. దగ్గినప్పుడు జ్వరం రావడము, చలి రావడము ఎక్కువగా ఉంటుంది. ఈ దగ్గినప్పుడు కొంతమందిలో గల్లబడుతుంది. చిన్నపిల్లలు నిద్ర అనేది తక్కువగా పోవడం వల్ల ఎక్కువగా ఏడవడం జరుగుతుంది. ముసలివారి కానీ ఎక్కువ చలి అనేది ఎక్కువ ఉంటుంది. ఈ ఎక్కువ ఇట్లాంటివి ఉన్నప్పుడు జ్వరం రావడము, తలనొప్పి రావడము, ఈ సమస్యలు అనేది ఎక్కువగా ఉంటాయి. దీనికి ఒక రెమెడీ ఏంటంటే అర్ధ నిమ్మకాయ రసం తీసుకొని దాంతో గోరువెచ్చని నీళ్ళలో అది కలుపుకొని కొంచెం తాటి బెల్లం కానీ మామూలు బెల్లం కలుపుకొని తాగుతుండాలి. లేదంటే మిరియాలు చారు కలుపుకొని తాగాలి. లేదంటే కొంచెం పసుపు వేడి నీళ్ళలో కలుపుకొని తాగుతుండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.